హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రాగి పిండి మరియు గోధుమ రవ్వతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ని ఇంట్లో తలా ఒక కప్పు తిన్నారంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే చాలాసేపటి వరకు ఆకలి కూడా అనిపించదు. ఇంట్లో ఉండే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. ఈ ఉప్మాని ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కొంచెం నూనెని అలాగే కొంచెం నెయ్యిని కూడా వేస్తున్నాను. కావాలంటే పూర్తిగా నెయ్యితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసేయాలి. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే నూనెలోకి కొంచెం జీలకర్రని వేశాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకును వేశాను. నెక్స్ట్ కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అల్లం తరుగుని, ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటిని నిదానంగా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. వీటిలోకే ముక్కలు చక్కగా మగ్గడం కోసం కొంచెం మాత్రమే ఉప్పుని, చిటికెడు పసుపును కూడా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ముక్కలన్నింటినీ కూడా చక్కగా మగ్గించాలి. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కాస్త మగ్గిపోయాయి కదా. ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. ఇలా గోధుమ రవ్వని కూడా వేసేసి అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. రాగి పిండి ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా పర్వాలేదు, లేకపోతే మార్కెట్ నుంచి తీసుకొచ్చిందైనా పర్వాలేదు. ఇలా వేసేసి లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా వేయించుకోవడం వల్ల రాగి పిండిలో పచ్చిదనం ఏమైనా ఉంటే పోతుందండి. అందుకని గోధుమ రవ్వని అలాగే రాగి పిండిని కొద్దిసేపు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అంతా కూడా చక్కగా వేగిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళని వేస్తున్నాను. ఇక్కడ నేను 4 కప్పుల నీళ్ళు వేసి ఉప్మాని ప్రిపేర్ చేస్తే చల్లారిన తర్వాత కాస్త గట్టిగా అనిపించిందండి. అదే మీరు ప్రిపేర్ చేసేటట్టయితే మరో కప్పు కానీ లేకపోతే ఇంకా జారుగా తినే వాళ్ళైతే 2 కప్పులు పెంచి నీళ్లు వేసి ఉప్మాని ప్రిపేర్ చేయాలి. ఇలా వేసేసి అంతా కూడా కలిపి ఉప్పును కూడా వేస్తున్నాను. రుచి తగినంత ఉప్పును కూడా వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉప్మా కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ మనం గోధుమ రవ్వని తీసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఉప్మా రవ్వ చక్కగా ఉడకాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ చూడండి, ఉప్మా ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరాకుని, ముందుగానే నెయ్యిలో వేయించిన జీడిపప్పుల్ని కొన్ని మాత్రమే వేశాను. ఇలా వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా చూస్తే ఉప్మా జారుగా అనిపిస్తుందండి. చల్లారితే మరి కాస్త దగ్గర పడుతుంది. అందుకని ఉప్మా కాస్త జారుగా తినే వాళ్ళైతే 1-2 కప్పులు నీళ్ళని పెంచి తీసుకోవాలి. ఒకవేళ ఉప్మా గట్టిగా ఉంటే ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు పెంచి తీసుకుంటే సరిపోతుంది. నేను 4 కప్పులు తీసుకున్నాను కదా, 5 కప్పుల వరకు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటం కోసం కొన్ని జీడిపప్పుల్ని పెట్టాను గిన్నెలో. ఆ తర్వాత ఉప్మాని వేసి అంతా కూడా చక్కగా సర్ది ఈ గిన్నెని ఇలా బోర్లిస్తే చక్కగా ఉప్మా ప్రిపేర్ అవుతుంది. ఉప్మాని ఇలా చిన్న చిన్న గిన్నెల్లో సర్వ్ చేసి పిల్లలకి ఇస్తే పిల్లలు తినడానికి కాస్త ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా చాలా హెల్తీగా రాగి ఉప్మా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.